మండలం పరిధిలో నుంచి కొన్ని గ్రామాలుగా మేము రైతులము ఇక్కడికి వచ్చి ఉన్నాము విషయం ఏమంటే వెంకటరెడ్డి క్వారీ అనేసి మా యొక్క విలేజ్ మధ్యలో ఉన్నది ఆ యొక్క క్వారీ వలన రైతులు ఇబ్బందులు పడుతున్నారు అది ఏమి ఇబ్బందులు అంటే అక్కడ ఆవులు మరి రైతులు జనాలు తిరుగుతూ ఉంటారు ఎక్కువగా శబ్దము రావడం వలన మాకు అనేకమైన అనేక విధమైన సంఘటనలు జరుగుతున్నాయి ఈ మధ్య ఒక అతను కూడా ఆ యొక్క సౌండ్ వలన మరణించడం కూడా జరిగింది మేము మేము దీన్ని మరి గవర్నమెంట్ వారికి తెలియజేస్తున్నాము దీన్ని ఆల్రెడీ గవర్నమెంట్ వారు ఊహించినారని చెప్తున్నారు కానీ వారు అక్రమగా ఇకను ఆ యొక్క క్వారిని నడుపుతూ ఉన్నారు దీన్ని అధికారులు ప్రజాప్రతినిధులు కలుసుకొని దాన్ని ఊహించవలసిందిగా మరి శాశ్వతంగా దాన్ని ఊహించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము వారికి కూడా మేము విన్నపము ఇస్తున్నాము మా గ్రామాలు బాగుండాలా అంతేగాని మీ ఇష్టంగా రౌడీ చెప్పే అది బాగలేదు సార్ ఈయన ఏదో ఆయన రెడ్డి అంటే ఎవరో మనకి ఏం తెలియదు ఆయన కొత్తగా వచ్చిన అందువల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్ లేకపోతే మేము చాలా పెద్ద లెవెల్లో పోతాం మేము ఎస్సీ ఆ టోలో ఎస్సీ సార్ మేము ఓకేనా సార్ ఎస్సీ మేము మేము మీకు చెప్పగలము కానీ ఏం చేయగలం అంతేదా ఓకేనా మా గ్రామాలు బాగుండాలా అంతేగాని మీ ఇష్టంగా రౌడీ చెప్పిన చేస్తే బాగలేదు సార్ ఈయన ఏదో ఆయన రెడ్డి అంటే ఎవరు మనకి ఏం తెల్లేదు ఆయన కొత్తగా వచ్చిన వాడు అందువల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్ లేకపోతే మేము చాలా పెద్ద లెవెల్లో పోతాం మేము ఎస్సీ ఆ ఎస్సీ సార్ మేము ఓకేనా సార్ ఎస్సీ మేము మేము మీకు చెప్పగలము కానీ ఏం చేయగలను